ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ Telangana DSC results పైనే ముఖ్యంగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అయితే రిజల్ట్స్ ఇప్పటికీ కీ రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం దీనికి సంబంధించి అబ్జెక్షన్ కోసం మాత్రం మనకు 20 వరకు లాస్ట్ డేట్ ఇచ్చింది, ఆగస్ట్ 20th, ఇవాళ 18th కాబట్టి. సో there after మనకు ఫైనల్ కి అభ్యంతరాలు వచ్చిన తర్వాత ఫైనల్ కి ఇస్తూ రిజల్ట్స్ కూడా ఈ ఆగస్టు చివరి వారంలో ఫైనల్ రిజల్ట్స్ ఇవ్వబోతుంది. దాని ప్రకారం చూస్తే మనకు మెరిట్ ఎంత ఉంటుంది, ఇప్పటికి కట్ ఆఫ్ గెసింగ్ లిస్ట్ మీకు ఆల్రెడీ ఇచ్చాము. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. మనకి డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కావచ్చు, ఇవాళ విద్యా శాఖని సెపరేట్గా ఈ డిఎస్సి కండక్ట్ చేయడం, పైగా CBT exam computer based test కాబట్టి దాంట్లో చాలా మందికి కన్ఫ్యూజ్ అయ్యి క్వశ్చన్ పేపర్స్ చూసుకోలేక సరైనటువంటి అన్ని క్వశ్చన్లకు 160 క్వశ్చన్స్కి అన్ని క్వశ్చన్స్ అందరికీ గుర్తుండకపోవచ్చు, ఫర్గెట్ కావచ్చు. సో ప్రభుత్వం అయితే మనకు పీడిఎఫ్ రూపంలో ఒక క్వశ్చన్ పేపర్ ఇచ్చింది, రైట్ ఆన్సర్స్ ఏవో ఆల్రెడీ ఇచ్చింది. దాన్ని ఎలా చూసుకోవాలనేది కూడా చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మొత్తానికి మొత్తంలో DSC final merit list marks బట్టి ఇది సెలక్షన్ ఉంటుంది. అండ్ టెట్లో ఉన్నటువంటి 20 మార్క్స్ వెయిటేజ్ ఇస్తూ మనకు సెలక్షన్ ప్రక్రియ ఉంటుంది. సో నాకు తెలిసి సెప్టెంబర్ సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో కల్లా మనకు పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా కనబడతా ఉన్నాయి. ఓకే, సో మొత్తానికి డిఎస్సి రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే మనకు ఆగస్ట్ చివరి వారంలో ఈ మంత్ లాస్ట్ కల్లా తప్పకుండా ఫైనల్ రిజల్ట్స్ వస్తాయి. అలాగే నెక్స్ట్ మీకు ఇప్పుడు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ కావచ్చు, ప్రభుత్వం రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి all subject wise school assistant కావచ్చు, SC, next SGT secondary grade teachers and భాషా పండితులు కావచ్చు, different different subject wise all subject wise link ఇచ్చాము. And cut off merit list guessing ప్రకారం ఆ లిస్ట్ కూడా అందించాము. వన్స్ రిజల్ట్ మాత్రం మనకు తప్పకుండా ఈ మంత్ చివరి వారం కల్లా తప్పకుండా వస్తాయి. అండ్ అలాగే పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సర్వం సిద్ధం అవుతుంది. ఇక దీనికి సంబంధించి ఎవరికైనా అబ్జెక్షన్ ఉన్నా మీరు అభ్యంతరాలు తెలియజేయచ్చు. ఆ కీకి ఎలా డౌట్స్ ఉన్న వాళ్ళు ఎలా అబ్జెక్షన్ చేయాలంటే మీ వన్స్ రిజిస్ట్రేషన్ అయినటువంటి డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులకి ఈ ఛాన్స్ ఉంది కాబట్టి ఆ డిఎస్సిలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ కావచ్చు, మీ హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, మీ Aadhaar and mobile number link అయ్యి అండ్ లాగిన్ అవ్వాలి. ఓకే, ఆ సైట్లో లాగిన్ అయిన తర్వాత మీకు ఛాయిస్ ఇస్తుంది. మీరు అబ్జెక్షన్ ఉన్న వాళ్ళు తప్పకుండా తెలియజేయండి. వన్స్ మీరు తర్వాత మీరు రాసినటువంటి ఎగ్జామ్లో ఏదైనా డిఫాల్ట్స్ ఉన్నా ఏదైనా ప్రభుత్వం దాన్ని గమనించి ఫైనల్గా ఆన్సర్ మాత్రం మొత్తానికి ఒరిజినల్ ఫైనల్ రిజల్ట్ మాత్రం అతి త్వరలో ఇస్తూ త్వరలోనే పోస్టింగ్ ఆర్డర్స్ కూడా విద్యాశాఖ ప్రకటించేటువంటి ఛాన్స్ మాత్రం 100కి 1000% కనబడతా ఉంది. ఓకేనా? మొత్తానికి ఈ డిఎస్సిలో ఉద్యోగాలు సాధించి విద్యార్థులకు అంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటువంటి వృత్తి, అత్యున్నత వృత్తి. ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఒక ఉపాధ్యాయుడే అందరికీ తీర్చిదిద్దారు. కాబట్టి ఈ వృత్తిని సెలెక్షన్ చేసుకుని సక్సెస్ అయ్యి ముందుకు నడిచేటువంటి వాళ్ళకి ఇందులో ఫలితాలు వచ్చి మీరు సక్సెస్గా మీ జీవితాన్ని సెట్ చేస్తూ ఒక విద్యార్థి జీవితాన్ని సెట్ చేసినటువంటి అభ్యర్థులకి ముందుగా అడ్వాన్స్గా all the best and congratulation తెలియజేస్తూ సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.